ఎన్నికల రోజు రైల్వే కోడూరు నియోజకవర్గం పుల్లంపేట మండలం దళవాయిపల్లి పోలింగ్ కేంద్రం నందు జరిగిన ఘర్షణలో దళవాయిపల్లికి చెందిన మల్లు వెంకటేశ్వరరెడ్డి అలియాస్ రాజారెడ్డి, మల్లు సిద్ధారెడ్డి, ప్రవీణ్ కుమార్ రెడ్డి, దస్తగిరి సిద్దిక్లను రోజుల క్రితం పోలీసులు అరెస్టు చేసి వారం రోజుల క్రితం రిమాండ్కు తరలించి రాజంపేట సబ్ జైల్లో ఉంచగా నేడు 25/5/2024వ తేదీ శనివారం నాడు సబ్ జైలుకు వెళ్లి మాజీ ఎమ్మెల్సీ, తెలుగుదేశం పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి మరియు రాజంపేట నియోజకవర్గ ఇన్ఛార్జ్ బత్యాల చెంగల్రాయుడు పరామర్శించారు. సందర్భంగా ఆయన మాట్లాడుతూ అధైర్యపడవద్దు, అండగా ఉంటా, ఏ కష్టం వచ్చినా ఆదుకుంటానని ఆయన భరోసా ఇచ్చారు. రానున్నది తెలుగుదేశం ప్రభుత్వమేనని, కక్షపూరితంగా వ్యవహరించి అక్రమ కేసులు పెట్టినా ఏ ఒక్కరిని వదిలిపెట్టనని, తప్పు చేసిన ప్రతి ఒక్కరూ తగిన మూల్యం చెల్లించుకోక తప్పదని హెచ్చరించారు. కార్యక్రమంలో టీడీపీ నేతలు, పార్లమెంట్ కార్యనిర్వాహక కార్యదర్శి కె వెంకట సుబ్బయ్య యాదవ్, దేవరకొండ నరసింహులు, సురేందర్ రెడ్డి, కేతరాజుపల్లి పి వెంకట సుబ్బయ్య, అనాసముద్రం రమణారెడ్డి, పెద్దిరెడ్డి శ్రీనివాసులు రాజు, గురుమూర్తి, రామ్నగర్ నరసింహ, దగ్గుపాటి సుబ్రహ్మణ్యం, మంద శ్రీనివాసులు, తోట ప్రసాద్, అనమలగండం విజయ్ కుమార్, అడ్వకేట్లు నాగేశ్వరరావు, వెంకట సుబ్బయ్య, చంద్రశేఖర్, అక్షయ్, ఇంకా పలువురు టీడీపీ, జనసేన నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.